హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే నేను ఒక చిన్న వ్లాగ్ని షేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే నేను పిల్లల కోసము టాయ్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇక్కడ మనకి చిన్నప్పుడు డాక్టర్ సెట్ లేదంటే కిచెన్ సెట్ ఇట్లాగా తీసుకుంటూ ఉండి ఆడుకునే వాళ్ళం కదా. సో అమ్మాయిలకైతే చాలా బొమ్మలు చాలా చాయిస్ ఉంటాయి, కానీ అబ్బాయిలకి ఎక్కువగా కార్స్, గన్స్ ఇవి తప్పితే వాళ్ళకి ఇంకేమీ చాయిస్ ఉండదన్నమాట. సో నేనైతే ఇక్కడ డాక్టర్ సెట్ ఆర్డర్ చేశాను అనమాట ఆన్లైన్లో. ఇంకా అదే వస్తే ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. ఆఫ్టర్నూనే వచ్చింది. పన్విత్ స్కూల్కి వెళ్ళాడు కదా, వాడు వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాంలే అని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. వాడు వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాము. నాకు దీని క్వాలిటీ అంత బాగా నచ్చలేదండి, అండ్ ప్రైస్కి తగినట్లుగా క్వాలిటీ లేదనమాట. అందుకే నేను మీ ఎవరికి కూడా లింక్స్ అలాంటివి ఏమీ షేర్ చేయట్లేదు. బట్ it's okay, పిల్లలు ఆడుకోవటానికి ఎక్కువ కాస్ట్ అండ్ ఎక్కువ క్వాలిటీ కన్నా కానీ వాళ్ళు రఫ్ అండ్ టఫ్గా ఆడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటివే బెస్ట్లే అనుకొని ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా వీటిలో రకరకాలు వచ్చినాయి అనమాట. డాక్టర్ సెట్ అంటే మనందరికీ తెలిసినాయే కదా. ఇంకా వాటికి సంబంధించిన ఇంజెక్షన్, ఇట్లాగా డెటాల్ బాటిల్, సీజర్స్ ఇలాంటివి అన్ని రకరకాలు కూడా వచ్చినాయి అనమాట. ట్రేస్ అనేసి అండ్ మానిటర్ చేయడానికి ఒక కంప్యూటర్ లాంటిది అండ్ సీజర్స్ ఇలాంటివి అన్ని కూడా వచ్చినాయి అనమాట. ఇంకా వాటితోనే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని నేను కొంచెం ఫ్రీ అయ్యాను అనమాట. టెన్ థర్టీ ఆ టైం అయింది ఈవినింగ్, అంటే నైట్ లేండి, నైట్ టెన్ అట్లా అయిందనమాట. ఇంకప్పుడు నేను ఇట్లాగా కూర్చొని ఒక డిఐవై చేస్తున్నాను మీ అందరికీ చూపించడం కోసం. అండ్ మనం ఏదన్నా కానీ ఇన్స్టాగ్రామ్లో లేదు అంటే ఇంకొక యూట్యూబ్లో ఇలాగే ఏదన్నా చూసినప్పుడు మనకు నచ్చితే వాటిని ట్రై చేయకుండా అస్సలు ఉండలేం కదా. నేను కూడా అంతే, నాకు బాగా నచ్చి అండ్ అవి యూస్ఫుల్ అవుతుంది, మన ఇంట్లో మనం చేయటానికి తగినవన్నీ కూడా ఉన్నాయి అంటే నేను ఖచ్చితంగా అది ట్రై చేస్తాను. ఇదిగోండి ఈ రోజు నేను మీకు ఒకటి చూపిస్తున్నాను అనమాట. నాకు నచ్చి నేను కూడా చేసుకొని అండ్ ఇది బాగుంది కాబట్టి నేను మీతో షేర్ చేస్తాను. ఇలాగా మన ఇంట్లో ఉన్న వాటితో ఇంత మంచి డిఐవై చేయొచ్చు అని నాకు అస్సలు ఇన్ని రోజులు ఐడియా రాలేదు. బట్ ఒక్కసారి ఐడియా వచ్చింది అంటే ఎంత బాగుంది కదా అనేసి నేను ట్రై చేసేసాను. సో ముందుగా అయితే మనకి ఛార్జింగ్ వైర్స్ కావాలన్నమాట. ఛార్జింగ్ వైర్లు కానీ లేదు అంటే ఇటువంటి ఏమైనా వైర్స్ ఉంటాయి కదా, సో ఇవి పారేయకుండా మనము మంచిగా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తున్నాను. నేను చేసేది బ్లాక్ కలర్లో ఉన్నదనమాట. అందుకే నేను ఇక్కడ టూ చాయిసెస్ ఉన్నా కానీ నేను బ్లాక్నే తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని నేను కొంచెం కట్ చేస్తున్నాను అనమాట. నేనేం చేస్తున్నాను అంటే ఒక చిన్న నెక్లెస్ లాగా చేస్తున్నాను. సో ఆ నెక్లెస్ కోసము నేను అంటే బ్లాక్ బీడ్స్ టైప్ అనమాట, బ్లాక్ బీడ్స్ టైప్ అనమాట. సో దానికోసం నేను బ్లాక్ తీసుకున్నాను. అది ఆల్రెడీ బ్లాక్ థీమ్లో చేస్తున్నాం కాబట్టి ఇది బ్లాక్ అయితే సూటబుల్గా ఉంటుంది అనేసి నేను బ్లాక్ తీసుకున్నాను వైర్. సో ఇది మనకి కొంచెం అటు ఇటు వైర్ కాబట్టి అది ఖచ్చితంగా వంకర టింకర్గా ఉంటుంది. మనం కొంచెం స్ట్రైట్గా రెండు మూడు సార్లు లాగాము అంటే అది మనకి కరెక్ట్గా ఈవెన్గా వస్తుంది అనమాట. మనం చేసేటప్పుడు అది కొంచెం మనం లాగుతూ చేసామంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను నెక్కు పెట్టుకొని చూసాను అనమాట. నా నెక్కి తగ్గినట్లుగా నేను సైజుని చూసుకొని కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్స్ట్రాగానే ఉంచుకోండి, మనం కావాలి అంటే లాస్ట్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే దీన్ని నేను కరెక్ట్గా లాగుతున్నాను అనమాట. కొంచెం టైట్గా లాగాము రెండు మూడు సార్లు అంటే అది సెట్ అవుతుంది. ఇన్ని రోజులు అది ఫోల్డ్ చేసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వంకర టింకర్గా ఉంటుంది అనమాట. సో మనం చేసేటప్పుడు అయితే నీట్గా వస్తుంది. ఇదిగోండి, నా దగ్గర ఇట్లాగా సిల్క్ థ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో ఈ వీటన్నిటిలో ఇప్పుడు నేను బ్లాక్ చేస్తున్నాను కాబట్టి బ్లాక్ దారం తీసుకున్నాను. ఆర్ ఎల్స్ మీరు మ్యారీడ్ కాకపోయి ఉంటే, లేదు అంటే ఇంకొక శారీ దేనికన్నా మ్యాచింగ్ చేయాలి అనుకుంటే, డ్రెస్కి మ్యాచింగ్ చేయాలి అనుకుంటే మీరు ఆ కలర్ థ్రెడ్ని తీసుకోవచ్చు అనమాట. నేనైతే కామన్గా మనము పెళ్ళైన తర్వాత అన్నిటి మీదకి నల్ల పూసలు వేసుకుంటూ ఉంటాం కాబట్టి నేనైతే బ్లాక్ బీడ్స్ టైప్ చేయాలి అనేసి నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను. మీరు ఎటువంటి కలర్ తీసుకున్నా కానీ లుక్ వైజ్ చాలా బాగుంటుంది. శారీస్కి శారీ మ్యాచింగ్ లేదంటే శారీకి కాంట్రాస్ట్గా ఏదైనా కానీ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక స్కేల్ లాంటిది, మీరైతే స్కేల్ తీసుకోండి, నా దగ్గర ఇప్పుడు స్కేల్ లేదు అనేసి ఇట్లాగా చాపింగ్ బోర్డ్ తీసుకొని ఈ దారంని ఫిఫ్టీ స్ట్రైప్స్ తీసుకుంటున్నాను అనమాట. అరవై యాభై పోగుల దాకా తీసుకున్నాము అంటే మనకి మందంగా బాగా వస్తుంది. సో నేను ఒక ముప్పై నుంచి నలభై పోగులు ఇట్లా అయినా పర్లేదనమాట. సో మనం చేసే దాన్ని బట్టి, అంటే మనం మందంగా చేసాము అంటే నిండుగా ఉంటుంది, కొంచెం పలుచగా చేసారంటే సింపుల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇంకా పోగులన్నిటిని కూడా తీసుకొని కట్ చేస్తున్నాను. ఇట్లాగా కట్ చేసేసి ఒక్కసారి గమ్ పెట్టి అంటించండి, ఎందుకంటే ఇది థ్రెడ్ కాబట్టి ఊరూరినే పోతూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంత మందంగా అయితే నేను తీసుకున్నాను. నేను కరెక్ట్గా ఫార్టీ తీసుకున్నానండి. ఫార్టీ టు ఫిఫ్టీ మీకు నచ్చినట్లుగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక్క చిన్న డ్రాప్ గమ్మేసేసి దీన్ని అంటిస్తున్నాను అనమాట. ఇట్లాగా గమ్మేసి ఒక రౌండ్గా కాకుండా కొంచెం పల్చగా వెడల్పుగా ఉండేలాగా జస్ట్ మీరు ఫింగర్స్తో ఇట్లా అనేసేయండి చాలు. ఇంకంతకన్నా ఎక్కువ గమ్ము పెట్టారంటే అక్కడ గట్టిగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇట్లా కొంచెం వెడల్పుగా పెట్టుకోండి, అప్పుడు మనము థ్రెడ్ చుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను బ్లాక్ కలర్ వైర్ తీసుకున్నాను కదా ఛార్జింగ్ది, సో దానికి జస్ట్ ఒక చిన్న డ్రాప్ గమ్మేసి అంటించేసి ఇంకా రౌండ్గా దీన్ని మనం చుట్టేసుకోవటమే. ఆల్రెడీ నేను గమ్మేసి థ్రెడ్కి పెట్టాను కాబట్టి అది కొంచెం గమ్ము సరిపోయింది అనమాట. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా గమ్ వేసుకొని అంటిస్తే సరిపోతుంది.
ఇదిగోండి, ఇంకా నేను థ్రెడ్ని తీసుకొని ఇట్లాగా రౌండ్గా చుట్టేస్తున్నాను అనమాట. ఇట్లాగా రౌండ్గా చుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. దారం ఎక్కడన్నా చిక్కుపడి పోగులు సరిగ్గా లేకపోతే నీట్గా ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ఇట్లాగా ఫుల్గా ఈ థ్రెడ్ మొత్తం కూడా చుట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంకా ఫైనల్గా లాస్ట్లో నేను పెట్టేసుకుంటున్నాను. మీరు థ్రెడ్ చుట్టుకునేటప్పుడు కొంచెం లూజ్గా, లూజ్ ఎక్కడా కూడా రాకుండా టైట్గా చుట్టుకోండి, అప్పుడు ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇట్లా నీట్గా ఫినిషింగ్ వచ్చిందంటే బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కూడా కొంచెం గమ్ పెట్టి అంటించేసేయండి. ఎక్స్ట్రాగా వైర్ ఏమన్నా మిగిలితే కట్ చేసేసేయండి, లేదు అంటే ఇంకొంచెం దారం పెట్టేసుకొని ఫుల్గా నెక్కి తగినట్లుగా మీరు చక్కగా చుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను మనము వెనక ఉక్కు పెట్టుకోవాలి కాబట్టి నేను దానికోసం ఇట్లాగా చిన్నగా ఉన్న రింగ్స్ తీసుకున్నాను అనమాట. మనం అడ్జస్టబుల్ లింక్ అటాచ్ చేయాలి కదా, అందుకోసం చిన్న రింగ్స్ ఉంటే అవి తీసుకొని దీని చుట్టూరు దారం చుట్టేస్తున్నాను. ఇక్కడ మనం చుట్టుకోవడానికి నేను గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నానండి. అది కూడా అంతే, ఒక ట్వంటీ స్ట్రైప్స్ ఇరవై పోగులు వస్తే సరిపోతుంది. దాన్ని కూడా కొంచెం లైట్గా గమ్ పెట్టేసి ఇట్లాగా చుట్టూరు ఇట్లాగా చుట్టేసుకోవటమే అనమాట. రెండు పక్కలు కూడా ఈ రింగ్స్ని పెట్టుకొని ఫుల్గా నింపేసుకోవాలి. కొంచెం ఎక్కువ గమ్ వేసుకొని మీరు ఫిక్స్ చేసుకోండి, అది ఊడిపోకుండా ఉండాలన్నమాట. సో ఇట్లా దారం మొత్తం కూడా చుట్టేసుకొని మిగతా దారం ఎక్స్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను లాకెట్ అటాచ్ చేస్తున్నాను అనమాట. లాకెట్ పెట్టడానికి నా దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో చిన్న హోల్ ఉంది, ఒకటేమో పెద్ద హోలు, ఒకటేమో గోల్డ్ కలర్లో ఉన్నది అంటే గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, ఒకటేమో సీజెడ్ స్టోన్స్ అనమాట. నేనైతే శారీస్ మీదకి వేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇట్లాగా గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నది తీసుకున్నాను. ఇది అమ్మవారి లాకెట్ వచ్చి ఇట్లాగా మువ్వలు వచ్చి స్టోన్స్ వచ్చి ఇలా ఉంది. ఇది కొంచెం కలర్ఫుల్గా ఉంది. ఇంకొకటి అయితే సీజెడ్ అనమాట. మనము అడ్జస్టబుల్ది అంటే లింక్ ఉంటుంది కదా, అంటే ఉక్కులాగా ఉంటుంది, అలాంటిది కనుక మీరు లాకెట్ పెట్టుకున్నారు అంటే తీసి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మీకు నచ్చినట్లుగా శారీకి డ్రెస్కి తగినట్లుగా లాకెట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ లాకెట్ నేను దీనికోసం ఏం స్పెషల్గా తీసుకోలేదండి. ఆల్రెడీ నా దగ్గర ఉన్న లాకెట్స్ వేరే చైన్కి ఉన్న లాకెట్ని ఇక్కడ నేను అడ్జస్ట్ చేశాను అనమాట. సో పైన థ్రెడ్ అంతా ఖాళీగా ఉంచుకోకుండా ఇక్కడ నేను స్టోన్స్ అంటిస్తున్నాను. ఈ స్టోన్స్ కూడా నా దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో రింగ్ మీద స్టోన్ పెట్టేది, వాటిని జర్కన్స్ అంటారు. ఇంకొకటి వచ్చేసి ఏమో ఇట్లాగా డాట్ షేప్ లో ఉన్నవి స్టోన్స్ అనమాట. ఇవి నేనైతే ఇట్లాగా డాట్ షేప్ ఉన్నవైతే కొంచెం నిండుగా ఉంది అనేసి ఇవి తీసుకున్నాను. ఇవైతే ఆ గోల్డ్ కలర్ లాకెట్ కి సరిపోతుంది. అదే జర్కన్ స్టోన్స్ అయితే సీజెడ్ స్టోన్స్ కి ఈక్వల్ గా మ్యాచింగ్ అవుతాయి అనమాట. అందుకే నేనైతే ఇట్లాగా గోల్డ్ కలర్ లో ఉన్న డ్రాప్ డ్రాప్ స్టోన్స్ నేను పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్ గా కనిపిస్తుందో. మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది కదా, ఇక్కడ మధ్యలో నేను జర్కన్స్ పెడదాము అనుకున్నాను, కానీ వాటికి అంటే ఆ స్టోన్స్ కి ఈ స్టోన్స్ కి వేరియేషన్ ఉంది అండ్ లుక్ కూడా బాగాలేదు అని పెట్టలేదు. ఇదిగోండి, నేను లాస్ట్ గా ఇంకా వేరే చైన్ కి ఉన్న అడ్జస్టబుల్ లింక్ నేను తీసి దీనికి పెట్టేశాను. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకైతే బ్లాక్ బీడ్స్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అటాచ్ చేసేసి మన శారీకి తగినట్లుగా అండ్ డ్రెస్కి తగినట్లుగా నెక్కి కొంచెం కిందకి కానీ లేదు అంటే పైకి మీకు ఎట్లా బాగుంటే అలాగా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవటమే. ఇట్లా అడ్జస్టబుల్ లింక్ ఉంటే మనం ఈజీగా తీసుకొని పెట్టుకోవచ్చు అండ్ ఈజీగా నెక్కి సెట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా లుక్ వైజ్ ఎంత బాగుందో. నేను ఇదే కాదండి, ఇంతకు ముందు ఇంకొక మోడల్ది కూడా ట్రై తయారు చేశాను అనమాట. దానికి కూడా అంతే రకరకాల లాకెట్స్ని మార్చుకుంటూ పెట్టుకుంటూ ఉంటాను. అండ్ దీని లుక్ కూడా చాలా నాకు చాలా బాగా నచ్చింది నాకు. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు చెప్పండి. సో వేస్ట్గా పడే వేస్ట్గా పడి ఉండే మెటీరియల్ని ఇట్లాగా మళ్ళీ వాడటం అనేది చాలా బెస్ట్ థింగ్ కదా, నాకు బాగా నచ్చింది. అండ్ ఇదిగోండి, ఇది ఇంకొకటి ఇంకొకటి వచ్చేసి ఇట్లాగా డబల్ కలర్ ఉన్నది తీసుకున్నాను. ఇది డబల్ లేయర్లో చేశాను అనమాట. ఇది చేయడం కూడా చాలా సింపుల్. మీకు ఇలాంటివి నచ్చితే చెప్పండి, నేను షార్ట్స్లో ఇలాంటివి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ దీనికైతే వేరే లాకెట్ని సెట్ చేశాను అనమాట. ఇది ఇది కూడా అంతే శారీకి తగినట్లుగా మనం తయారు చేసుకోవచ్చు. నా దగ్గర ఒక శారీ అలా ఆ కలర్ కాంబినేషన్లో ఉంది అనేసి నేను దాన్ని అలాగా సెట్ చేసుకున్నాను అనమాట. సో చూసారు కదండి, ఈ రోజు నేను చేసిన ఈ రెండు నెక్ సెట్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కమెంట్ చేయండి. అండ్ ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.